పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన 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 చాందబాషన్న గారికి సన్మానం చేసి అట్లే మన కదిరి కాబోయే కొత్త ఎమ్మెల్యే గారు మక్బూలన్న గారికి సన్మానం చేస్తున్నాను. ఈయన సీనన్న గారికి మరియు
ఇన్ని కార్యక్రమాలైనా కూడా మనం అందరూ కూడా ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసి ఈరోజు ఆ పార్టీకి స్వస్తి పలికి ఏదైతే ఈ రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అవసరం, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి ఆరు గంటలకే ఉదయం ఆరు గంటలకే లేపి మనకందరికీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అందజేసిన మహానుభావుడు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి మనం అందరూ కూడా భావించి ఈ రోజు మేము ఈ కార్య కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. ఈ యొక్క ప్రధానమైన ఒక ఉద్దేశంతో మనం ఈ పార్టీలో వచ్చిన తర్వాత అంతే నిబద్ధతతో గతంలో ఏ విధంగా సైనికుల్లా పనిచేసి గతంలో పనిచేశామో ఇప్పుడు ఈ యొక్క కదిరిలో అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, అదే విధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మనం పెద్ద ఎత్తున మనం కష్టపడి సైనికుల్లా పనిచేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఈ యొక్క ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవసరమో మనం అందరూ కూడా గమనించాం. కాబట్టి మాయ మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసపూరిత హామీలు, వాగ్దానాలు మనం ఎక్కడ కూడా పట్టించుకునే అవసరం లేదు. గతంలో ఈ ఐదు సంవత్సరాలు జరిగిన అభివృద్ధి సంక్షేమం వచ్చిన ప్రతి పథకాన్ని కూడా మనము ఈ ఇరవై రోజుల పాటు కష్టపడి పనిచేసి మనం అందరూ కూడా ఇక్కడ కదిరిలో మక్బూల్ అహ్మద్ గారికి, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ లో శాంతమ్మ గారికి మనం అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాలంటే మనం ఈ ఇరవై రోజుల పాటు రెయ్యం పగలు కష్టపడి మన ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క ప్రజలకు వివరించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆవశ్యకత గురించి చెప్పి పెద్ద మెజారిటీతో ఆ రోజు మనం పనిచేయాల్సిన, గెలిపించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఎందుకంటే సమయం చాలా తక్కువ. పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మంత్రివర్యులు పెద్దిరెడ్డి
ఇంతియాజ్ బాబురెడ్డి, తలుపుల మండలం బాబురెడ్డి పండు కిషోర్ బాబు రెడ్డి వాళ్ళ టీం దయచేసి అందరూ జాయినింగ్ సహకరించండి. అందరూ రావద్దండి దయచేసి ప్లీజ్. మధు, అశోక్, అశోక్, ఎస్కే అయ్యూబ్, ప్ర- ప్రకాష్ జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి కింద సైడ్ ఉండిపోండి. సైడ్ అక్క సైడ్ జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండండి. జాయినింగ్ అయిన ప్రకాష్, ప్రకాష్, జనార్దన్, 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 సూరి, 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 మండి మహబూబ్ బాద్షా, రియాజ్ ప్లస్ రియాజ్, కేకే క్రాస్, బాలచంద్ర, బాలచంద్ర, సోమయాజులపల్లి, సీనా, సీనా, అన్న, అన్న, సీనా, ఇండియా పెడుతున్నారు ఇక్కడ. సీనా, రాజా, వెంకట నారాయణ, వెంకట నారాయణ, ఆలకూరు, నరసింహులు, నరసింహులు, పూల రామంజీ, మల్లె మల్లినాయుడు, నారాయణ, ఇమాం సాబ్, ఇమాం సాబ్, వెంకటరమణపల్లి ఇమాం సాబ్, రామచంద్ర, ఆరో వార్డు, ఆరో వార్డు రామచంద్ర, రమణమ్మ, సుధాగుల్ల, అత్తర్, అత్తర్, ఎంపీ అభ్యర్థున్నారు ఇక్కడ. దిగండి ఇక్కడ ఇక్కడ ఎంపీ అభ్యర్థున్నారు, దిగండి మా అడ్డం నూకుతారు మీరు. అలాగే యూనిట్ అత్తర్, అత్తర్, అత్తర్ అతీక్, అత్తర్ అతీక్ టీమ్, యూత్, యూనిస్ సాహెబ్, బాలు సాహిబ్, బాదు, ఇమ్రాన్, యాసిన్, ఫైజాన్, వెంకీ, షానవాజ్, నాగార్జున, నిఖిల్. అయిపోయా, అయిపోయమ్మా. అమ్మా నూకతండి అమ్మా. చేస్తున్నా సాగా. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర సార్ నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర సార్ నాయకత్వం. జై జగన్, జై జగన్. దయచేసి నూకోతండి, దయచేసి ప్లీజ్. ఈ రోజు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన మాజీ శాసనసభ్యులు అత్తార్ చాంద్ బాషా గారి ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి రామచంద్ర సార్ యొక్క సమక్షంలో జాయిన్ అవుతున్నారు. అలాగే మన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి శాసనసభ్యులుగా ఇప్పుడు తొందరలో ఎన్నికవుతున్న మక్బూల్ అన్న గారికి, ఎంపీ అభ్యర్థి శాంతక్క గారికి వీరి సమక్షంలో జాయిన్ అవుతున్న టీడీపీ నుంచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ప్రతి ఒక్కరు సహకరించి కండువాలు వేసుకున్న తర్వాత అందరూ కింద ఉండాల్సిందిగా కోరుతున్నాను. డయాస్ మీద తప్పకండి ప్లీజ్. మీడియా మిత్రులు కూడా అక్కడ అవకాశం కల్పించండి. జై జగన్! మక్బూలన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ప్లీజ్ వేసుకొని దిగండి మా, కండువాలు వేసుకొని దిగండి ప్లీజ్ ప్లీజ్. బాబు మీరందరూ ఉత్సాహంగా వస్తున్నారు, చాలా సంతోషం. నదీం జర బాజుగా బాబు
దయచేసి
మన కోరాపల్లి బాబురెడ్డి అన్న సమక్షంలో జాయిన్ అవుతున్నారు. తలుపుల మండలం తలుపుల మండలం నుంచి తలుపుల మండలం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ప్రతి ఒక్కరూ భోజనం చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మీరందరూ సహకరించినందుకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ భోజనం చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈయన తలుపుల మండల కన్వీనర్ మండల కన్వీనర్ ఈయన.
అతీక్ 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 ఇమాం సాబ్ ముతవల్లి భాయ్ కుమరల్లపల్లి ఇమాం సాబ్ ఇమాం సాబ్ ఇమాం సాబ్ రండి అమ్మా, దిగండి, వేసుకున్నాం దిగండి అమ్మా. అత్తర్ అతీక్ మన చాంద్ కుమారుడు టీడీపీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా చాలా సంతోషం. సమయం అయింది కాబట్టి అందరూ సహకరించండి. ఇప్పుడు మంత్రివర్యులకు భోజనం టైం ప్రతి.